Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా అరవై తొమ్మిదవ కీర్తన మొదటి నుండి పదమూడు వచనాలు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి శోషాన్నీయులను రాగం మీద పాడదగినది దావీదు కీర్తన. దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరపెట్టుట చేత అలసియున్నాను. నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు నా తల వెంట్రుల కంటే తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది. నా అపరాధములు నీకు మరుగైనవి కావు. ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదుకు వారిని నా వలన అవమానము నొందనీయకము. నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని. నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. నా సహోదరులకు నేను అన్యుడనైతిని. నా తల్లి కుమారులకు పరుడనైతిని. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి భక్షించి ఉన్నది. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదమాయెను. నేను గోనిపట్ట వస్త్రముగా కట్టుకునినప్పుడు వారికి హాస్యాస్పదుడనైతిని. గుమ్మములలో కూర్చుండు వారు నన్ను గూర్చి మాట్లాడుకొందురు. త్రాగుబోతులు నన్ను గూర్చి పాటలు పాడుదురు. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున మీ దివ్యమైన లేఖనాన్ని ధ్యానం చేయటానికి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ, చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, ఈ యొక్క కీర్తన చాలా శ్రేష్టమైన ఉన్నతమైన కీర్తన. ఈ కీర్తన భక్తుడైన దావీదు రాసినట్లుగా మరి శీర్షికలో మనం చదువుకున్నాం. ఈ శ్రేష్టమైన కీర్తనలోని కొన్ని వచనాలు మనం చూస్తే క్రొత్త నిబంధన గ్రంథములో మరి వ్రాయబడినట్లుగా మన కొన్ని వచనాలు మనకి ఈ కీర్తనలో కనబడతా ఉన్నాయి. నాలుగో వచనం మనం చూస్తే, నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు. నాలుగో వచనం మరి కొత్త నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే మరి క్రీస్తు ప్రభుల వారిని గురించి దావీదు పడిన శ్రమలు, క్రీస్తు ప్రభుల వారు పడబో శ్రమలను గురించి ఈ కీర్తనలో భక్తుడైన దావీదు మరి కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే యేసు ప్రభును గురించి, ఆయన పొందబో శ్రమలను గురించి, ఆయన జీవితంలో జరగబోయే సంభవాలను గురించి భక్తుడు తన జీవితంలో జరిగిన సంభవాలను మరి సరిచేస్తూ గురి మరి వివరిస్తూ మాట్లాడినట్లుగా వ్రాసినట్లుగా ఈ కీర్తనలో మనం చూడగలం. నాలుగవ వచనంలో వ్రాయబడిన మాట, నిర్నిమిత్తముగా నా మీద పగపట్టువారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు అనేటువంటి మాట యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో మనకు కొత్త నిబంధన గ్రంథములో కనపడుతుంది. అయితే నన్ను నిర్ని నిర్హేతకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగు జరిగెను అని యోహాను పదిహేను ఇరవై ఐదులో రాయబడినటువంటి మాట ఇక్కడ దావీదు భక్తుడు ఉటంకించాడు. అలాగని మనం చూసినట్లయితే మరొక వచనాన్ని మనం చూసినట్లయితే తొమ్మిదవ వచనంలో రాయబడినటువంటి మాట, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది. హృదయని పిల్లరా, ఇది మనకు కొత్త నిబంధన గ్రంథములో యోహాను సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్లు జ్ఞాపకము చేసుకునిరి. ప్రిదేన్ పిల్లరా, ఇక్కడ భక్తుడైన దావీదు మరి ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే మరి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగులో వ్రాయబడినట్లుగా మరి ఇరవై ఒకటో వచనంలో వ్రాయబడిన మాట, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి అనేటువంటి మాట మనకు మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై నాలుగులో కనపడుతుంది. చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనల్లకపోయెను. ప్రిదేని పిల్ల, ఈ రీతిగా ఈ శ్రేష్టమైన కీర్తనలో కొన్ని వచనాలు క్రొత్త నిబంధన గ్రంథములో రాసి ఉన్నాయి. దావీదు దీనిని తన గురించి, యేసు ప్రభువును గురించి, తన బాధల గురించి, యేసు ప్రభు భరించిన బాధ భరించబోయే బాధల గురించి కూడా ఈ కీర్తనలో రాసినట్లుగా మనం గమనించవచ్చును. ప్రిదేన్ పిల్లరా, ఈ మాటలను వేరు చేయడం చే ఎలా? యేసు ప్రభు యొక్క మరి బాధలను గురించి భక్తుడు ఎక్కడ వ్రాశాడు, దావీదు అనుభవించిన బాధలు ఎక్కడ వ్రాశాడు అని మనం బేరీజు వేయటం, వీటిని మరి తరచి చూడటం చాలా కష్టమైన పనే. అయితే దేవుడు సమస్తాన్ని సాధ్యపరచగలిగిన వాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, దేవుడు మరి దావీదుకిచ్చినటువంటి గొప్ప భాగ్యం ఏమిటంటే ఆయనతో మిళితమైపోయాడు, ఆయనతో లీనమైపోయాడు. సాక్షాత్తు సర్వోన్నతుని దేవునిని ఆయన రక్షకునిగా మరి పెట్టుకున్నాడు. ఆయన రక్షణలో ఆయన బలమైన చేతి కింద ఆయన వర్ధిల్లుతా ఉన్నాడు. ఆ వర్ధిల్లిన కారణాన్ని బట్టే, దేవునితో మిళితమైన కారణాన్ని బట్టే, దేవుని యొక్క ఆలోచనలను తను కూడా పొందుపుచ్చుకున్నవాడై స జరగబోవు సంభవాలను గురించి, రాబోవు క్రీస్తుని గురించి ఆయన తన అనుభవాలలో నుంచి వ్రాశాడు. క్రీస్తు ప్రభుల వారిని ఆయన తరచి చూచినట్లుగా చూడకపోయినప్పటికీ కూడా మరి క్రీస్తు ప్రభుల వారు పొందబోయే శ్రమలను గురించి ఆయన వ్రాయగలిగాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఈ మొదటి వచనం నుండి మనం చదువుతూ వెళుతున్నప్పుడు ఈ పదమూడు వచనాలలో ఒక శ్రేష్టమైనటువంటి మాటను మనం చూడవచ్చును. అదే పదమూడవ వచనంలో మనకు కనపడతా ఉంది. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ప్రియదేవుని పిల్లారా, చాలామంది భక్తులు ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఎప్పుడు చేస్తారనంటే జీవితంలో ఏదైనా మరి శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు, సడన్గా అనారోగ్యానికి గురైపోయినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థన చేసిన సమయంలో దేవునిని ఎన్నో రకాలుగా అడుగుతారు. దేవా, నేను అది చేశా, ఇది చేశా, నాకెందుకు వచ్చింది, ఇది నాకే ఎందుకు రావాలి, నా పక్కనోడికి ఎందుకు రాకూడదు, ఇట్లా అనేకమైనటువంటి ఆ యొక్క సందర్భంలో మరి సడన్గా సంభవించినటువంటి మరి ఆ యొక్క శ్రమను గూర్చో, బాధను గూర్చో, కష్టమును గూర్చో దేవునికి మనం రకరకాలుగా ప్రార్థన చేస్తాం. ఆ ప్రార్థన మరి దేవుని సన్నిధికి చేరిందా లేదా అని కూడా మనం ఆలోచన చేయం. దేవుడు అన్నాడు కదా, నీవు అడిగినది పొందినావని నీవు ప్రార్థించాలి. నీవు మదిలో నీవు అడిగేదేదో అది నేను పొందుకున్నానని నీవు అనుకోకపోతే అది నీకు ఎలా వస్తుంది? ఎందుకంటే దేవుడు సమస్తాన్ని నీకు సాధ్యపరుస్తానన్నాడు. అలాగున ప్రార్థించినప్పుడు మనం అడిగేది దేవుడు నాకు ఇచ్చేశాడు అని నమ్మినట్లయితే తప్పక ఆ కార్యము దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. ఇప్పుడు దేని పిల్లారా, మరి ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. అనుకూల సమయమున, అనుకూల సమయమున, అనుకూల సమయమున నేను నిన్ను గూర్చి ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవా, నేను నిన్ను గూర్చి ప్రార్థన చేస్తా ఉన్నాను, అది కూడా అనుకూల సమయంలో. మరి కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు కాదు, ప్రతినిత్యము నేను నేను ప్రార్థించటానికి నేను సమయాన్ని అనుకూలపరుచుకున్నాను. ఈ దినాన్న మనం చూసినట్లయితే దేవునితో ఐదు నిమిషాలు గడపటానికి కూడా సమయం ఇవ్వని ప్రజలు ఎంతో బిజీ బిజీగా గడుపుతున్నటువంటి నేటి సమాజం మనం చూస్తూ ఉన్నాం. దేవునికి ఒక్క క్షణం కూడా కేటాయించలేనటువంటి బిజీ లైఫ్లో ఈరోజున్న సర్వ మానవాళి మరి పరిగెడతా ఉంది. ప్రిద్దేని పిల్లలారా, దేవునికి కూడా దేవునికి కూడా ఒక ఐదు నిమిషాలు సమయం ఇవ్వనటువంటి అంత బిజీ లైఫ్ నీకు అవసరమా? దేవుడే నీ జీవితంలో లేకపోతే నువ్వు పరిగెడుతున్నప్పుడు ప్రమాదంలో పడతావు కదా. నీవు పరిగెట్టినా ప్రమాదంలో పడటం లేదంటే ఆ దేవుడు నీ పట్ల మరి కనికరం చూపుతా ఉన్నాడని, ఆయన కృప నీ పట్ల ఉందని గ్రహిస్తూ ఉన్నావా? నీకు అనుకూలమైనప్పుడే దేవుణ్ణి అడిగేసి అననుకూల పరిస్థితుల్లో దేవుని విడిచిపెడతా ఉన్నావా? ప్రిదేని పిల్లరా, ప్రార్థించటానికి మనం దేవునితో సమయం గడపటానికి, దేవుని సన్నిధిలో కొద్దిసేపు గడపటానికి మనం అనుకూలపరచుకోవాలి. దేవుడు మనకు ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయంలో ఏదో ఒక సమయాన్ని దేవుని కొరకు మనం ప్రార్థించటానికి, దేవుని మాటలు వినటానికి, దేవునిని పరిచయం చేయటానికి అనుకూలపరచుకోవాలి. ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ప్రార్థించటానికి సమయాన్ని అనుకూలపరచుకున్నటువంటి గొప్ప భక్తుడు నీ జీవితంలో ప్రార్థించటానికి, దేవునికి విన్నవించటానికి, దేవునితో కొద్దిసేపు సమయం గడపటానికి, దేవునితో నీవు మాట్లాడటానికి, దేవునికి నీ విన్నపాలు తెలియచేయటానికి సమయాన్ని అనుకూ అనుకూలపరుచుకుంటున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్న ప్రభు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. ఆయనతో కొద్ది సమయాన్ని అనుకూలపరచుకో, ఆయనతో మాట్లాడటానికి ప్రయత్నం చేయి, ఆయనతో గడపటానికి ఇష్టపడు. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఏది కావాలని ఆశపడుతున్నావో దానిని దేవుడు తప్పక నీకు అనుగ్రహిస్తాడు. ఈ దినాన్న అనేక మంది రోగులు మరి అనారోగ్యం పాలై ఉన్నారు. చాలామంది అకస్మాత్తుగా మరి అనారోగ్యానికి గురైపోయి ఉన్నారు. మరి దుష్టుడైన అపవాది మరి దేవుని యందు భయభక్తులు గల వారి మీద దాడి చేయాలని ఆయన ఎంతగానో వాడెంతగానో మరి మరి ప్రయాసపడతా ఉన్నాడు. వాడి ప్రయాస వ్యర్థమైపోవాలనంటే నీవు దేవునితో ఆ సమయాన్ని, కొద్ది సమయాన్ని నీవు దేవునితో గడిపే సమయాన్ని అనుకూలపరచుకోవాలి. నీవు దేవునితో అంటుకట్టబడాలి. నీవు దేవుని వాక్యంతో మరి బంధింపబడాలి. దేవుని వాక్యాన్ని హృదయం నిండా నింపుకోవాలి. దేవుని ఉపదేశాలను వినాలి. దేవునికి మొరపెట్టడానికి సమయాన్ని అనుభ అనుకూలపరచుకోకపోతే సడన్గా వచ్చేటువంటి మరి ఆ ఉపద్రవాల నుండి, అపవాది వేసే బాణాల నుండి నీవు తప్పించుకోగలవా? నా ప్రియ సహోదరుడి సహోదరుడు, ఆలోచన చేయండి. అనుకూలపరచుకోలేనటువంటి నీ బ్రతుకు, దేవునితో సమయం గడపలేనటువంటి నీ బ్రతుకు వ్యర్థమే అని గ్రహిస్తూ ఉన్నావా? ఈ రోజున భక్తుడు అనేక సంభవాలు తన జీవితంలో వచ్చాయి. అనేక నిందలు, అగాధ కోపములో దిగిపోయేటువంటి, మరి ఊబిలో కూరుకుపోయేటువంటి అనేక సంభవాలు తన జీవితంలో సంభవించినా మరి తను బెదిరిపోలేదు, మరి చెదిరిపోలేదు, దేవుని సన్నిధి నుండి తొలగిపోలేదు. ప్రియ దేవుని పిల్లారా, దేవునితో సమయం గడవటానికి తన తనకు ఒక సమయాన్ని అనుకూలపరుచుకున్నాడు. దేవునితో మరి మాట్లాడటానికి ఒక సమయాన్ని అనుకూలపరుచుకున్నాడు. అనుకూలపరచుకోకపోతే ఈ దినాన్న దేవుని నుండి మనం దూరం అయిపోతాం. దేవునితో సహవాసం చేసేటువంటి ఒక అనుకూల సమయాన్ని నీవు ఈ రోజున నీవు నీ జీవితంలో మరి కలిగి ఉండకపోతే అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఎంతకాలం దేవుడు నిన్ను భరిస్తాడు? ఎంతకాలము అనేక ఉపద్రవాల నుండి నిన్ను తప్పిస్తాడు? ఆయన ప్రేమామయుడే, ఆయన కరుణామయుడే, ఆయన దయామయుడే. ఒకవేళ ఆయనే గనక మనం ఆలోచిస్తున్నట్లుగా ఆలోచిస్తే ఈ భూమి మీద ఏ మానవుడు జీవించగలడు? ఆలోచన చేయండి ప్రియ సహోదరి సహోదరుడా. దేవుని కొరకు ఒక అనుకూలమైన సమయాన్ని నీవు కేటాయించుకోవాలని ఇప్పుడైనా ఆలోచన కలిగి ఉన్నావా? నీ కుటుంబంలో ఉన్నటువంటి ఈ వేదన, దుఃఖము, మరి అనారోగ్యం పాలైనటువంటి వారి జీవితంలో నుంచి గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని, అనారోగ్యతలో నుండి స్వస్థతను పొందుకోవాలని ఆశపడతా ఉన్నావా? అయితే నీవు దేవునితో గడపవలసినటువంటి ఒక సమయం ఉంది. దేవునితో నిబంధన చేసుకోవాల్సిన సమయం ఉంది. ఆ సమయాన్ని నీవు అనుకూలపరుచుకుంటున్నావా? ఒక అనుకూల సమయమును దేవుని కొరకు నీవు ఏర్పాటు చేసుకుని నీ జీవితంలో మరి ఈ దినాన్ని ప్రారంభించినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఒకవేళ అనారోగ్యం పాలై ఉన్నావా? దేవుని కొరకు ఒక సమయాన్ని కేటాయించు, ఆయనతో మాట్లాడు, ఆయనను అడుగు. ప్రభువా, నేను నీ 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 యొక్క సన్నిధిలో నేను నేను ఎదుగుతా ఉన్నాను, నీ వాక్యము ద్వారా నీ వాక్య ప్రకారం జీవిస్తా ఉన్నానయ్యా, నీ వాక్యమును ధ్యానిస్తూ ఉన్నానయ్యా, నీకు మొరపెడతా ఉన్నానయ్యా, నా జీవితంలో ఎందుకు ఈ అనారోగ్యం వచ్చిందని నీవు ఎప్పుడైనా అనుకూలపరుచుకున్న అనుకూల సమయమందు ఆయనను ప్రార్థించావా?
నా ప్రియ సహోదరి సహోదరుడా, అలాగునైతే ఈ రోజునే ఒక సమయాన్ని దేవుని కొరకు అనుకూలపరుచుకుని, ఒక అనుకూలమైన సమయాన్ని, నీకు అనుకూలమైన సమయాన్ని దేవునికి అప్పగించు. ఆ సమయంలో దేవునితో గోజాడు, దేవుని అడుగు, ప్రతిదీ దేవుడు నీకు అనుగ్రహించడానికి ఇష్టపడతా ఉన్నాడు. అలాగున ప్రభువు మిమ్మలను మరి సిద్ధపరచునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతులు అయిన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును దేవా, భక్తుడైన నీ సేవకుడైన దావీదు తనకెన్ని ఉపద్రవములు వచ్చినా ఒక సమయం అంటూ కేటాయించుకొని నీతో గడిపాడు నాయన. అనుకూల సమయమున నేను ప్రార్థిస్తూ ఉన్నాను దేవా, నీ కృపాబాహుళ్యమును బట్టి నాకు ఉత్తరమిమ్మని ఆయన అడగలిగాడు అంటే ఆయన నీ కొరకు ఒక సమయాన్ని కేటాయించుకున్నాడు తండ్రి. ఈ రోజున బిజీ లైఫ్లో ఈ రోజున నీ పిల్లలైన వారు నాయన పరిగెడతా ఉన్నారు. నీకు సమయమునివ్వకుండా, కొద్ది నిమిషాలు కూడా నీకు సమయమును కేటాయించకుండా తమ జీవితాలు పరిగెడతా ఉన్నాయి నాయన. పరిగెడి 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 నాయన వారి జీవితాలను చాలిస్తూ ఉండగా, అయా ఇదిగో నీ కొరకు ఒక సమయాన్ని కేటాయించలేని తరముగా మిగిలిపోకుండా అనేక మందిని ఈ రోజున నీవు నాయన హెచ్చరించి ఉన్నావు తండ్రి. అవును దేవా, అనుకూల సమయమున నిన్ను ప్రార్థించేవారిగా నీ పిల్లలైన వారిని తయారు చేయమని అయా ఇదిగో తండ్రి, వారి జీవితంలో ఉన్న ప్రతి విధ బంధకాల నుండి వాడు విడిపింపబడినట్లుగా ఒక అనుకూల సమయమును వారికి వారు నీ కొరకు కేటాయించేవారిగా వారిని మార్చమని, ఏదైనా మేము చేయ పనుల మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుతలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.